కాంగ్రెస్ పార్టీలో ఒక నీటి బిందువులా పనిచేస్తానని ఎన్ఎంఆర్ యువసేన వ్యవస్థాపకులు చిట్కుల్ మాజీ సర్పంచ్ నీలం మధు ముదిరాజ్ అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్‌చెరు మండలం చిట్కుల్ గ్రామ మాజీ సర్పంచ్, ఎన్ఎంఆర్ యువసేన అధ్యక్షుడు నీలం మధు తన కార్యకర్తలు, అభిమానులతో కలిసి భారీ ర్యాలీగా బయలుదేరి గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. చిట్కుల్లోని మల్లన్న దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నీలం మధు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన చూసి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. జిల్లా మంత్రి దామోదర్ రాజ నరసింహ, సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఆశీస్సులతో పటాన్‌చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తానన్నారు. పార్టీ పెద్దలు తనకు ఏ బాధ్యత ఇచ్చినా సరే ఒక నీటి బిందువులా పనిచేసి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునేలా కష్టపడతానని నీలం మధు చెప్పారు. ఎన్ఎంఆర్ యువసేన సభ్యులు, కార్యకర్తలు, అభిమానులు వందలాదిగా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు గాంధీ భవన్కు బయలుదేరారు.